రేపు అష్టమి చాలా మంచి రోజు అండి. సాయంత్రం ఏంటంటే మీరు ఈ అష్టమి తిథి ఉన్నటువంటి ఆరు తర్వాత ఒక నిమ్మకాయను అక్కడ పడేయాలండి చాలు. ఒక అరవై నిమిషాలలో కోట్లు వచ్చి పడతాయి, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు, మీ జీవితం మారిపోతుంది, మీరు మంచి ఫలితాలు కూడా చూస్తారు. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే, కానీ నిమ్మకాయతో అష్టమి రోజు పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే మన సుడి తిరిగిపోతుంది కాబట్టి నిమ్మకాయతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే నిమ్మకాయలు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది, ధనాన్ని తెచ్చిపెట్టే శక్తి ఉంటుంది. దానికి తోడు అష్టమి అనేది చాలా గొప్ప తిథి. ఈ రోజు చేసేటువంటి పరిహారానికి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ ఫలితం మనం చూసి ఆశ్చర్యపోతాం కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ అష్టమి రోజున నిమ్మకాయ పరిహారం చేయండి. అసలు ఈ రోజు నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అష్టమి రోజు చేసే నిమ్మకాయ పరిహారం చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందుకే అష్టమి రోజు నిమ్మకాయ పరిహారం చేసుకునే మహా అయితే ఐదు రూపాయలు ఖర్చు పడుతుందేమో అండి, అంతకంటే ఎక్కువ మనం ఏమి ఖర్చు ఖర్చు కాదు కదా. అందుకే ఇలా ఐదు రూపాయలు పెట్టి ఒక నిమ్మకాయని తెచ్చుకుని పరిహారం చేస్తుంటే మాత్రం ఇక మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరగడంతో పాటు చాలా అద్భుత ఫలితాలు కూడా ఉంటాయి. అరవై నిమిషాల్లోనే మీకు ఫలితం ఉంటుంది. ఇది ఇంటి పరంగా బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కొంతమంది కలిసి రావట్లేదు, ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది, ఇంటి పరంగా బాధలు ఉంటున్నాయి కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయడం వల్ల అద్భుత ఫలితం జరు అద్భుతం జరుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధనం మీపై అట్రాక్ట్ అవుతుందండి. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అంత బాగా పనిచేస్తుందండి ఈ పరిహారం. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక తమలపాకు తీసుకుని దాంట్లో గుప్పెడు రాళ్ల ఉప్పును పోయండి. తమలపాకును ఒక ప్లేట్లో పెట్టండి పెట్టుకోండి. ప్లేట్లో పే తీసుకొని దానిపైన తమలపాకును పెట్టి దాంట్లో రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పు పోయండి. తమలపాకు ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో తీసుకుని దానిపై తమలపాకు పెట్టి దాంట్లో రాళ్ల ఉప్పు పోసుకుని దానిపై నిమ్మకాయను నాలుగు ముక్కలుగా పువ్వులాగా కట్ చేసి పెట్టుకోండి. పైన పసుపు కుంకుమ చల్లితే ఆ తర్వాత అందులో అంటే నిమ్మకాయలో రెండు పువ్వులు ఉండేలాగా పువ్వు లవంగ పువ్వు ఉండేటువంటి లవంగాలండి. ఆ లవంగాలను గుచ్చండి. కంపల్సరీ మనకి పువ్వు అనేది ఉండాలి, అప్పుడు లవంగం పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. తర్వాత ఈ ప్లేట్ను మీ చేతితో పట్టుకుని ఇల్లంతా తిరగాలి. అలా కలిగి తిరిగిన తర్వాత ఆ పాత్రను తీసుకొచ్చి ఇంటి బయట పెట్టుకోవాలి. ముందు ఇల్లంతా కూడా తిరగండి. గది గది మూల మూల మీకు ఉండే రూమ్స్ అన్ని బట్టి మీరంతా కూడా తిరగండి. తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయని ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చిన తర్వాత గుమ్మానికి గుమ్మానికి మనం ఆ నిమ్మకాయని తీసుకొచ్చుకుని గుమ్మానికి ఇరువైపులా కూడా మనకి కలిగి తిరిగి మనం ఇల్లంతా తిరిగేస్తాం కదండి. అలా తిరిగేసిన తర్వాత బయట పెట్టుకోవాలండి. గుమ్మం ముందు ఇల్లంతా కూడా తిరిగి తిరగండి, గది గది మూల మూల తిరగండి. తర్వాత గుమ్మానికి తీసుకొచ్చి గుమ్మం ఎడవైపు పెట్టి వదిలేసేయండి. ఇదంతా కూడా అష్టమి రోజు రాత్రి ఆరు తర్వాత చేయాలండి. ఏ పరిహారం అయినా సరే సాయంత్రం చేస్తేనే మనకు బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టిన నిమ్మకాయని ఒక గంట సేపు అక్కడ వదిలేసి గంట తర్వాత ఈ నిమ్మకాయని ఉప్పు లవంగాలు అన్నింటినీ ఒక కవర్లో పోసేసి ఆ కవర్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే నాలుగు లేదా మూడు రోడ్లు కలిసే చోట పడేసేయండి. పడేసి వెనక్కి తిరిగి మాత్రం చూడకండి. వెనక్కి తిరిగి చూడుకోకుండా ఇంటికి వచ్చేయండి. అష్టమి రోజు ఇలా కనుక చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. అరవై నిమిషాల్లో అంటే ఒక గంటలో ఫలితం వస్తుంది. అంటే గంటలో మీరు ఏదో ఒక మంచి శుభవార్త వింటారని అర్థం అండి. మీ కష్టాల నుంచి బయటపడే మార్గం తెలుస్తుంది, ఏదో ఒక మంచి జరుగుతుంది. ఇలా చిన్న పరిహారం కానీ అద్భుతమైనటువంటి ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. చెడు నుంచి కూడా మనం మన విముక్తిని కలిగించుకోవడానికి ఉపయోగపడే ఈ పరిహారాన్ని చక్కగా మనకి సిద్ధించబడే పరిహారం కాబట్టి నమ్మకంతో ఆచరించండి. ఆచరి ఆచరించేసి ఫలితం అయితే పొందండి. అలా మీకు ఉండేటువంటి ఇబ్బందిని అంతా కూడా తొలగించుకొని అష్టైశ్వర్యాలను కలిగించుకోండి. ఇది చాలా చాలా చిన్న పరిహారం అండి. నిమ్మకాయే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయ చాలా పవిత్రతను కలిగి ఉంది పవిత్రతను కలిగి ఉంటుంది. నిమ్మకాయ దిష్టి దోషాలు తీయడానికి, మన సుడి తిరిపేయడానికి కూడా, మనకి జీవితాన్ని మార్చేయడానికి, మనకున్నట్టు మనకు ఉండేటువంటి ఇబ్బందులను పోగొట్టడానికి, మనకంతా కూడా మంచి జరిగేలా చేయడానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి మీరేంటంటే ఈ చిన్న పరిహారం నిమ్మకాయతో చేసుకోండి, చేసుకున్న ఫలితం పొందండి. కాబట్టి ఈ అష్టమి రోజున తప్పనిసరిగా అందరూ కూడా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను అయితే పొంది ఆనందంగా జీవించండి. రేపు అష్టమి మంగళవారము సాయంత్రం ఏడు లోపు మీకు గనక కుక్క కనిపిస్తే ఇట్లా చెయ్యండి. అలా చేస్తే మీకు ఏమవుతుందంటే విపరీతంగా ధనం వచ్చి పడుతుంది. అష్టమి తిథి అనేది చాలా చాలా అదృష్టవంతమైన తిథి, చాలా గొప్ప తిథి. ఈ అష్టమి రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్కటి పెట్టండి చాలు, దరిద్రమంతా కూడా పోతుంది, ధనం కలిసి వస్తుంది, ధనం వస్తుంది, దరిద్ర బాధల నుండి ఈజీగా బయటపడగలుగుతాం. కాబట్టి ఈ తిథి రోజున కుక్క కనిపిస్తే ఈ పని చెయ్యండి. కుక్కలు మనకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటాయి. వీధుల్లో అనేక రకాల కుక్కలు తిరుగుతుంటాయి. మనకి రోజుల్లో కనీసం ఒక్కసారైనా కుక్క కనిపించకుండా ఉండదు కదా. కనుక మీకు అష్టమి తిథి రోజు సాయంత్రం ఏడు లోపు ఎక్కడైనా సరే కుక్క కనిపిస్తే ఖచ్చితంగా ఇలా చెయ్యండి. ఈ విధంగా కనుక చేస్తే చాలా మంచిదండి.
ఇలా చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బంగారం అవుతుందండి మన బతుకు. కష్టాలన్నీ కూడా పోతాయి, ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యంతో విపరీతంగా ధనం లభిస్తుంది. మరి ఇంతకీ ఈ అష్టమి తిథి రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కుక్క చాలా శక్తివంతమైన జంతువు. కుక్కను కాలభైరవ స్వామిగా భావిస్తూ ఉంటాం. కాలభైరవుడికి ఇష్టమైన తిథి అష్టమి కాబట్టి అష్టమి రోజు కుక్క కనిపిస్తే తప్పనిసరిగా ఇలా చేయండి. కుక్క అతీత శక్తులు కలిగి ఉన్నటువంటిదండి. కుక్కలకు దెయ్యాలు, భూత ప్రేత పిశాచాలు కనిపిస్తాయి. కుక్కలు చాలా మంచి జంతువులు. కుక్కకు అన్నం పెడితే ప్రతిరోజు అది మన ఇంటికి కాపలాగా ఉంటుంది, కంటి విశ్వాసంగా ఉంటుంది. కంటికి కనిపించే వాటి నుంచి కాదు, కంటికి కనిపించే వాటిని కూడా నుండి కూడా మన ఇంటిని రక్షిస్తుందంటే భూత ప్రేత దెయ్యాలు ఇలాంటివి మన ఇంట్లోకి రాకుండా కూడా కుక్కలు అడ్డుకుంటుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వీధి కుక్కలకు ఆహారం పెడుతూ ఉండాలి. మనిషి చెమటతో చెమటను కలిసి మన మనిషి ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆ విషయాన్ని కుక్క పసిగట్టేస్తుందండి. అంతేకాదు మనుషులకు ఉండే అనారోగ్యాలను కూడా కుక్క లాగేసుకుంటుంది. కుక్క పెంచుకుంటే పెద్ద లాభం ఇదే. ఎవరైతే ఇంట్లో కుక్కను పెంచుతారో ఆ ఇంట్లో యజమానికి ఆరోగ్యం పాడైతే కుక్కలు అనారోగ్యాన్ని తాము తీసుకుని యజమానికి మంచి ఆరోగ్యం వచ్చేలా చేస్తాయంట. ఇలాంటి విశిష్టతలను కుక్కలకు కలిగి ఉన్నాయండి. కనుక ఈ మీరు ఈ అష్టమి తిథి రోజు సాయంత్రం ఏడు లోపు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపించినా ఆ కుక్క మిను మినుములతో చేసిన పదార్థాలండి ఆహారంగా పెట్టండి. అంటే గారెలు గారెలు కానీ, అట్లు కానీ, ఇడ్లు కానీ, పునుగులు కానీ, దిబ్బరొట్లు కానీ, ఇట్లా మినుముతో చేసేటువంటి ఏ పదార్థాన్నైనా సరే వేస్తేనే దరిద్రాలు పోతాయి. ఒకవేళ మీకు మినుములతో చేసిన పదార్థాలు అందుబాటులో లేకపోతే శనగపిండితో చేసిన పదార్థాలు కూడా వేయవచ్చు. అంటే చెక్కలు, చకోడీలు, బజ్జీలు, పూరి, కారపూస ఇట్లాంటి స్నాక్స్ ఉంటాయి కదా, వాటినైనా వేయొచ్చండి. మినుములతో చేసిన పదార్థాలు కానీ శనగపిండితో చేసిన పదార్థాలు కానీ కుక్కలకు వేస్తే కుక్క ఆ పదార్థాలు తినే సమయంలో మనం ఓం కాలభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ చిన్న పని చేస్తే మీకుండేది కష్టదాలు దరిద్రాలన్నీ తొలగిపోతాయండి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధన సంపాదన పెరుగుతుంది. విపరీతంగా ధనం వస్తుంది. మీకు తిరగనేది ఉండదు. మహాపుణ్యం వస్తుంది. చక్కగా అష్టమి రోజున కుక్క ఇది ఒక్కటి పెడితే చాలు చాలు అద్భుతం అద్భుత ఫలితం వస్తుంది. మనకు ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దరిద్రం మొత్తం కూడా పోతుంది. కొంతమంది కుక్కలు పెంచుకుంటారు. వీధిలో చాలా కుక్కలు తిరుగుతుంటాయి. వీధి కుక్కలు కూడా కొన్ని మనతో మంచిగానే ఉంటాయండి. ఇంట్లో పెంచే కుక్కలకు కాకుండా వీధి కుక్కలకి ఈరోజు మనం ఇది ఒక్కటి పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నిజానికి కుక్కలు ఎవరు ఏమీ అనవండి. మనం వాటిని కదిపితే, మనం వాటిని ఏమైనా అంటేనే అవి మన జోలికి వస్తాయి. లేకపోతే అవి ఎవరిని ఏమీ అనవు. కుక్కలు మంచి విశ్వాసం కలిగి ఉంటాయి. కుక్కలు చెడును గ్రహించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ తిథి రోజున మర్చిపోకుండా కుక్కకి ఇది ఒక్కటి పెట్టండి. అలా పెట్టడం వల్ల సకల దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు. మీ సుడి తిప్పేస్తారు. కాబట్టి ఈ పని చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా మంచి పుణ్యం వస్తుంది. అష్టమి రోజు వీధి కుక్కలు ఉంటాయి కదా, అలాంటి వీధి కుక్కలు కనిపించినప్పుడు ఇది ఒక్కటి పెట్టండి. ఎలా పెడితే మీ కష్టాలన్నీ పోయి అంతా కూడా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అద్భుతమైన ఫలితాల్లో మీ జీవితం అనేది మారిపోతుంది. సాయంత్రం ఏడు లోపే ఈ పరిహారం చేయాలి, తర్వాత చేయకూడదు, చేసిన ఫలితం ఉండదు. అంటే ఏడు లోపు చేస్తే పూర్తి ఫలితం అయితే లభిస్తుంది. ఏడు తర్వాత చేస్తే సెవెంటీ సెవెంటీ పర్సెంట్ ఫలితం మాత్రమే వస్తుందండి. కనుక ఈ విషయం గుర్తుపెట్టుకొని మీరు కూడా రేపు అష్టమి తిథి రోజున కుక్కకు కనిపిస్తే ఇట్లా చేయండి, శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ కుక్కకి ఇట్లా ఈ ఆహారం ఆహారం పెట్టడం అనేది చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.